Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. బంగాళాఖాతంలో వరుస అల్పపీడనాలు ఏర్పడే అవకాశాలున్నాయని ఇటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో భారీగా ఎండలు ఉక్కపోత ఉండే అవకాశం ఉందని, రాత్రిపూట చలి తీవ్రత కూడా మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. రాబోయే రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో మళ్ళీ వర్షాలు పడే అవకాశం ఉందని అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాలకి మళ్ళీ వర్షాల ముప్పు పొంచి ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ నవంబర్ నెలాఖరులోగా బంగాళాఖాతంలో వరుస అల్పపీడనాలు ఏర్పడే అవకాశం ఉందని, నవంబర్ పదహారో తేదీన మొదటి అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, అది శ్రీలంక సమీపంలో తీరాన్ని దాటే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. దాని ప్రభావంతో నవంబర్ పదహారు తర్వాత తెలుగు రాష్ట్రాల్లో అక్కడక్కడ వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. దీని తర్వాత మరొక అల్పపీడనం నవంబర్ ఇరవయో తేదీన ఏర్పడే అవకాశం ఉందని, అది కూడా తమిళనాడు శ్రీలంక వైపే వచ్చే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. దీని తర్వాత ఈ నెలాఖరులో మరొక భారీ అల్పపీడనం కూడా ఏర్పడే అవకాశం ఉందని, అది మాత్రం తుఫానుగా మారి దక్షిణ కోస్తాంధ్ర వైపుగా దూసుకొచ్చే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ వచ్చే పది రోజుల్లో మూడు అల్పపీడనాలు బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని, నవంబర్ పదహారు తర్వాత నుండి మళ్ళీ తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు పడే అవకాశం ఉందని, ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశాలున్నాయని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు నవంబర్ పదహారు తర్వాత నుండి మళ్ళీ వర్షాలు పడే అవకాశం ఉందని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలో మాత్రం అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందని ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాలో కూడా అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో కూడా నవంబర్ ఇరవై తర్వాత తెలంగాణలో చాలా చోట్ల మళ్ళీ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అటు తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, ఆదిలాబాద్, హైదరాబాద్లో కూడా చాలా చోట్ల వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాలకి రాబోయే రోజుల్లో మళ్ళీ వర్షాల ముప్పు పొంచి ఉందని, బంగాళాఖాతంలో ఈ నవంబర్ నెలాఖరులోగా వరుస అల్పపీడనాలు ఏర్పడే అవకాశం ఉందని, వచ్చే పది రోజుల్లో మూడు అల్పపీడనాలు బంగాళాఖాతంలో ఏర్పడి ఇటు తమిళనాడు, దక్షిణ కోస్తాంధ్ర వైపుగా వచ్చే అవకాశం ఉందని, వాటిలో ఈ నెలాఖరులో ఏర్పడు భారీ అల్పపీడనం తుఫానుగా కూడా మారే అవకాశం ఉందని, ఈ నెలాఖరులో తెలుగు రాష్ట్రాలకి భారీ తుఫాను ముప్పు పొంచి ఉందని అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రివేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే వారం పది రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో మళ్ళీ వర్షాలు దంచికొట్టే అవకాశం ఉందని అటు రైతులు ప్రజలు వచ్చే పది రోజులు కూడా రైతులకు చాలా కీలకమైన రోజులని అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. నవంబర్ పదహారవ తేదీ నుండి మాత్రం బంగాళాఖాతంలో అల్పపీడనాలు మొదలయ్యే అవకాశం ఉందని, నవంబర్ పదహారు తర్వాత తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని వచ్చే వరుస అల్పపీడనాల పట్ల అప్రమత్తంగా ఉండి తీవ్ర నష్టాన్ని తగ్గించుకోవాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. Thanks, ధన్యవాదాలు వాచింగ్.